హలో ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ నోటిఫికేషన్స్ మరియు అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు అందుతుంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం State Bank of India recruitment గురించి తెలుసుకోబోతున్నాం. ఈ recruitment junior associates customer support and sales అనే రిక్రూట్మెంట్ ఇది. దీనికి OFFICIAL WEBSITE వచ్చి www.sbi.co.in/careers అనే వెబ్సైట్లో దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది ఆల్ ఓవర్ ఇండియాలో పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో మన తెలుగు రాష్ట్రాలకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కూడా నోటిఫికేషన్ ఉంది. దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మన LOCAL LANGUAGE అంటే తెలుగు లేదా ఉర్దూ లేదా HINDI వచ్చిన లోకల్ క్యాండిడేట్స్ని దీనికి ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఆంధ్రప్రదేశ్కి 400 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే తెలంగాణకి 145 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లిన్ అనమాట. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి 20 to 28 years మధ్యలో ఉండాలి. దీనికి AGE RELAXATION కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి 10 ఇయర్స్, జనరల్ వాళ్ళకైతే 10 years, physical handicap SC ST వాళ్ళకి 15 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఓబీసీ వాళ్ళకైతే 13 ఇయర్స్, జమ్మూ కాశ్మీర్ డొమిక్లైన్ పర్సన్స్ అయితే 5 years, ex service man వాళ్ళకైతే 3 ఇయర్స్. వాళ్ళకి ఎక్స్ సర్వీస్ మ్యాన్లో డిసేబుల్డ్ ఉన్న వాళ్ళకి 8 ఇయర్స్ ఉంటుంది. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి వాళ్ళకి 50 ఇయర్స్ వరకు ఉంటుంది ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి, వాళ్ళ డిసేబుల్డ్ పర్సన్స్కి. విడోస్, డైవర్స్ ఉమెన్స్ వాళ్ళకి 7 ఇయర్స్ AGE RELAXATION. అందులో 35 ఇయర్స్ వరకు జనరల్ వాళ్ళకి ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి 38, 40 ఇయర్స్ వరకు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 40 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, దీనికి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఫేజ్ 1 వచ్చి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఆన్లైన్ మోడ్. ఇది టోటల్ 100 మార్క్స్కి ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చి 30 marks, numerical ability 35, reasoning ability 35. దీనికి డ్యూరేషన్ వచ్చి 1 అవర్ ఉంటుంది. ఈ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫేజ్ 2లో మెయిన్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి టోటల్ 200 మార్క్స్కి ఉంటుంది. దాంట్లో జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ ఉంటుంది 50 మార్క్స్కి, జనరల్ ఇంగ్లీష్ 40 మార్క్స్కి ఉంటుంది, క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ 50 మార్క్స్ ఉంటుంది, reasoning ability and computer aptitude వచ్చేసి 60 మార్క్స్కి ఉంటుంది. టోటల్ 2 hours 40 minutes time ఉంటుంది. దీనికి 1/4 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. Okay, preliminary and mains qualify అయిన వాళ్ళకి స్టేట్ కేటగిరీ వైజ్ వెయిటింగ్ లిస్ట్లో ఉంటారనమాట. దీని ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి మార్చ్ ఏప్రిల్లో ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి కింద ఇచ్చాడు. దీనికి పే స్కేల్ వచ్చేసి 11,765 నుంచి 31,450 వరకు ఉంటుంది. అప్లికేషన్ FEE వచ్చేసి SC, ST, physically handicaps and ex service man వాళ్ళకైతే 100 రూపీస్, జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకైతే 600 రూపీస్ ఛార్జెస్ ఉంటాయి. దీనికి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఉంటుంది. అంటే SC, ST, ex service man and minority community వాళ్ళకి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్కి మనం పెట్టుకోవచ్చు. మనం అప్లై చేసుకునేటప్పుడే ఆప్షన్ ఉంటుందన్నమాట. అది మన తెలుగు రాష్ట్రాల్లో అయితే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఈ 4 సెంటర్స్ ఉన్నాయి. దీనికి మనకి కాల్ లెటర్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్కి మార్చి 1 నుండి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మెయిన్ ఎగ్జామ్కి అయితే 26 ఏప్రిల్ 2018 అప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనము ఎగ్జామ్కి వెళ్ళే ముందు మన ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అంటే మన ఏదైనా ఓటర్ ఐడి లేదా పాన్ కార్డు, ఆధార్ కార్డు ఏదైనా తీసుకెళ్ళండి ఒరిజినల్. దీనికి బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఉంటుంది ఎగ్జామ్కి ముందు.
ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే దీనికి వెబ్సైట్లోనే అప్లై చేసుకోవాలి. sbi.co.in/careersలో అప్లై చేసుకోవాలి. ఈ పేమెంట్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లోనే పే చేసుకోవాలి. ఓకే, దీనికి ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అయితే చీరాల, చిత్తూరు, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, పుత్తూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం ఉన్నాయి. అదే తెలంగాణలో అయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్. దీనికి ఫోటో మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అందులో ఫోటోగ్రాఫ్ వచ్చేసి మనకి 20 KB to 50 KB ఉండాలి. బ్యాక్గ్రౌండ్ వైట్ అయి ఉండాలి. రీసెంట్ ఫోటోగ్రాఫ్ అయి ఉండాలి. క్లియర్గా ఉండాలి ఫోటో. సిగ్నేచర్ వచ్చేసి 10 to 20 KB ఉండాలి. అది వైట్ పేపర్ పైన బ్లాంక్ ఇంక్ పెన్తో సైన్ చేసి ఉండాలి. దీన్ని స్కాన్ చేసి మనం అప్లై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. Thank you for watching Surya TV.